జై శ్రీరామ్, ఓం నమ శివాయ అండి. అందరికీ కార్తీక మాసపు శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజే కదా మొదటి రోజు ప్రారంభమైంది. మేమైతే రామాలయంలో బిల్వ చెట్టు వేయటానికని వచ్చామండి. అంతకుముందు విష్ణు పత్ని ధాత్రిదేవి నమః ఉసిరి చెట్టు వేశానండి. ఇదిగోండి బిల్వ చెట్టు. ఆ చెట్టు అప్పుడు బాగుండింది, మళ్ళీ నిద్రపోయింది అనమాట. అది నేను గమనించలేదు, మళ్ళీ చూశాను అనమాట. మాకైతే ఫుల్ వర్షం అండి, అస్సలు గ్యాపే ఇవ్వటం లేదు, భలే వర్షం అనమాట. ఇంకా వర్షంలోనే ఇంట్లో పూజా కార్యక్రమాలన్నీ చేసుకొని చెట్టు వేద్దామని ఇంకొచ్చాను. ఈరోజు సాయంత్రం నుంచే కదా ఇంక అందరూ భక్తులు అందరూ వస్తారు గుళ్ళకి, అందుకని చెప్పి తీసుకొచ్చానండి. నిన్న తెప్పించాను మా వారి చేత. ఈసారి కొంచెం పెద్ద చెట్టే తెచ్చారనమాట. చూడండి చాలా బాగుంది. చూడండి ఎండిపోయింది పాత చెట్టు, నిద్రపోయింది అనమాట. ఇదిగోండి మా వారైతే నేను కొంచెం లోతుగా వేయలేను కాబట్టి ఉసిరి చెట్టు నేనే వేసేసాను. ఈ చెట్టు మాత్రం ఈ నేయమని చెప్పి తీసుకొచ్చాను. ఇదిగోండి బిల్వ చెట్టు అండి. ఓం నమ శివాయ. వీలుంటే ఎవరైనా సరే అవకాశం ఉంటే మాత్రం తప్పకుండా వేయండి. లేని చోట్ల వేయండి, ఉన్న చోట్ల అవసరం లేదు. మనం లేని వాళ్ళకి ఎలా సహాయం చేయాలో అట్లాగే లేని చోట్ల వేస్తేనే అది కూడా ఫలితం ఉంటుందని మనకి నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ లేదు కాబట్టి వేశాను ఫ్రెండ్స్. అదిగోండి పక్కన ఉసిరి చెట్టు అనమాట. ఇక్కడ పెద్దగా రావండి, ఎందుకంటే అక్కడ అంతా చుట్టూ కట్టేశాం కాబట్టి. ఇంకా ఫస్ట్ సారి వేసాం కాబట్టి ఎక్కడెక్కడి నుంచో వచ్చింది కాబట్టి ఆ చెట్టు కొంచెం పాలు, పంచదార, పసుపు, కుంకుమతో మనం కొంచెం అభిషేకం చేసేస్తే అంతవరకు శుద్ధి అయిపోతుంది కదండి. నాకు ఎవరు చెప్పలేదు, నేనైతే ఎవరిని అడగలేదండి ఇలా చెయ్యాలని. ఏదో మనకు తెలుసు కాబట్టి కొంచెం అట్లా చేశాను. ఏమైనా తప్పులు ఉంటే పెద్దవాళ్ళు కానీ ఈ వీడియోని చూస్తే ఏమే పెద్ద ఆరిందిలాగా అన్నీ తెలిసినట్టుగా చేస్తుందని అయితే ఎవరు అనుకోవద్దండి. దయచేసి నాకు తెలిసింది నేను చేశాను. ఎందుకంటే ఏదైనా శుద్ధం చేయాలి, శుభ్రంగా ఉండాలంటే పసుపుతో చేస్తారు కాబట్టి నేను అలా భావించాను. ఆవు పాలు శుద్ధమే కాబట్టి శుభ్రం అయిపోద్ది కాబట్టి కొంచెం అట్లా చేసేసి అట్లాగా కొంచెం మొదట్లో పోసాము, శుభ్రం చేసాము. ఇంకా తాడు కర్ర పెట్టి తాడుతో కడుతున్నాం అన్నమాట. ఫుల్ వర్షం. ఓ పక్కనేమో గొంగళ పురుగులు అంటారు కదా, కమ్మిన పురుగులు, గొంగళ పురుగులు. సీతాకోక చిలక అయిపోతే తర్వాత దాన్నేమో ముద్దులాడతాము. ఇప్పుడైతేనేమో ఈ పక్కనంతా ఈ పురుగులు. ఇంకా అట్లాగే అదిగోండి అట్లాగే చేసామన్నమాట. ఇదిగోండి అట్లా అయితే కట్టామండి. పడిపోతుంది కదండి, కట్టాను. ఒక కర్ర పెట్టి కట్టామన్నమాట. ఏదోనండి మనకు ఉండిన దాంట్లో అందరూ పూజ చేసుకుంటారు కదండి కార్తీక మాసం. ఇంకా వేరే దగ్గరికి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ దగ్గర కాబట్టి మాకైతే అందుబాటులో ఉంటుంది. చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తారనమాట. ఇంకంతా శుభ్రం చేసి నీట్గా మా వారు మా పాప రాళ్ళు అందిస్తుంటే అవన్నీ పెడుతున్నామండి.
ఏదో మనకు ఉండిన దాంట్లో చేయాలని కోరికలు అయితే అందరికీ ఉంటాయి అనుకుంటా. కాకపోతే చేయగలిగే స్తోమతని ఆ భగవంతుడు కల్పించాలి మనకి. ఉన్నంతలో ఏదో అట్లాగా కొంచెం అండి, ఏదో పెద్ద పెద్దగా తెలిసి తెలియక చేసామని అట్లాగైతే ఎవ్వరూ అనుకోవద్దు. లేదు కాబట్టి పెట్టానండి అట్లాగా. అంతకుముందు తెచ్చా చెట్టు, అది కూడా శుభ్రంగా పెట్టానన్నమాట. రాళ్ళని తీసేసి శుభ్రంగా నీట్గా. వర్షం కదండి, ఫుల్ వర్షం అనమాట, అసలు గ్యాప్ ఇవ్వట్లేదండి. ఇంకా 2 రోజులు ఉన్నాయంటండి వర్షాలు. మాకు నెల్లూరు సైడ్ ఇంకా డిసెంబర్ వరకు ఉంటాయి అన్నమాట. బాగా వర్షం అనమాట, కాలు బయట పెడతానికి కూడా లేదు, అంత బీభత్సంగా ఉంది. చూడండి, కరెంటు కూడా ఉండటం లేదు మాకైతే. మా ఇన్వర్టర్ కూడా ఇప్పుడే రిపేర్ అయిపోయింది. ఇంకా అట్లాగే పూజా కార్యక్రమాలన్నీ చేసుకొని ఇంట్లో ఫస్ట్ రోజు కదండి కార్తీక మాసం, ఏదో అంత నైవేద్యం పెట్టుకొని స్వామివారికి ఇంకా గుడికి వచ్చామండి. చూడండి ఫోటోలు ఎంత బాగున్నాయో. ఎవరెవరు అట్లా పడేసి వెళ్ళిపోతారు, దయచేసి ఎవరు అట్లా పడేయొద్దండి. పోనీ తెచ్చి అలా పెట్టేవాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఆ చెట్టుకో ఏదో అక్కడ ఒక రాయి పెట్టో ఏదో అట్లాగా పెట్టన్నా పెడితే బాగుంటుందండి, నా ఉద్దేశం అది. దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దండి. ఇదిగోండి ఇంకా అక్కడ బిల్వ చెట్టు కింద శివలింగం ఉంది అక్కడ ఆల్రెడీ. నేనే అప్పుడు శివాలయం నుంచి తెచ్చాను, అందరూ అభిషేకాలు చేసుకుంటారని. అందుకని చెప్పి ఇంకా వీటికి వాటికి ఇంకా నీట్గా విష్ణుపత్ని దాత్రిదేవి నమః అంటారు కదండి ఉసిరి చెట్టుని, ఆ మంత్రం వచ్చేస్తుంది నాకు మాటకు ముందు అని అని. ఆ ఉసిరి చెట్టుకు కూడా ఒక పుల్ల తెచ్చిచ్చారు మా ఆయన, వేప పుల్ల, అది పెట్టారనమాట. తడి తల, అసలు తల కూడా ఆరలేదనమాట. ఇంకా అట్లాగే వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి కొంచెం ఇంకా ఇక్కడ శివలింగం పెట్టాను, చెట్టు కింద ఉంటే బాగుంటుందని. ఆ శివలింగానికి కూడా కొంచెం పాలు పంచదారతో అట్లాగా అభిషేకం చేశాను అనమాట ఫస్ట్ రోజు కాబట్టి. శివాలయానికి వెళ్ళలేని వాళ్ళందరూ ఇక్కడ చేసుకుంటారు. నేనైతే ముఖ్యమైన పర్వదినాల్లో వెళ్తాను, ఇంక ఇక్కడే పూజ చేసుకుంటానండి నేనైతే వరకు. ఎక్కడైనా ఆ నాయనే మన మనస్ఫూర్తిగా చేసుకోవాలి కాబట్టి ఎక్కడైనా భగవంతుడే. ఇదిగోండి చెట్లు అయితే నాటేశానండి. ఇంకా పసుపు కుంకుమ పెట్టి పూజకి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇవ్వాలని పెట్టాలని చెయ్యాలని ఉండే వాళ్ళకి మనకి ఎక్కువ స్తోమత ఉండదు. ఉన్న దాంట్లోనే ఇట్లా అయితే నేను అట్లా ఏదో నాకు తోచినంత నాకు తెలిసినంత నేను చేసుకుంటానండి. ఎవరైనా సరే చేయమని నేను చెప్తాను. ఒక చెట్టే కదండి, ఒక 100 రూపాయలు 150 రూపాయలు సరే, అది లేని వాళ్ళు కూడా ఏమైతే ఫీల్ అవ్వద్దు. ఒక చెంబు నీళ్ళు పోసుకోండి చాలు, మనమేమీ చేయలేము. లేకపోయినా కానీ ఏంటంటే చెయ్యాలి, తప్పదు, తెచ్చుకోవాలి, మనం దూరాభారం వెళ్ళలేమని చెప్పి ఇంకా తెప్పించానండి అట్లాగా. ఎందుకంటే ఈ వర్షాకాలానికి రెడ్ అలర్ట్లు అట్లాగని సెలవు దినాలు అట్లా చెప్తున్నారు స్కూళ్ళకి. ఇంకా చేతి పని చేసుకునే వాళ్ళు, మా వారు కూడా చేతి పనేనండి చేసేది, కార్పెంటర్ వర్క్ చేస్తారు. వర్షాకాలంలో ఇంక ఇంట్లో ఉండాల్సిందే. ఇంకా మన బోటు వాళ్ళకి, మా బోటు వాళ్ళకి, మిడిల్ క్లాస్ వాళ్ళకి కష్టమే. కానీ ఇలాంటప్పుడు అన్నీ పుణ్యకార్యాలు వస్తాయి, పర్వదినాలు వస్తాయి. ఏది లేకపోయినా అక్కడ కార్యక్రమం జరగదు. కానీ పెట్టుకోవాలని ఒక ఆశ, చేయాలి అని ఒక తాపత్రయంతో నేను ఇంకా ఆ నాయన మీద భారం వేసే ముందుకు వెళ్తాను ఫ్రెండ్స్. ఆ టయానికి ఏదో ఒక రకంగా ఇస్తారనమాట ఆ శివయ్య, ఆ రామయ్య. చూడండి, అట్లా కొంచెం పిండి దీపం తెచ్చుకున్నాను. ఉన్నంతలోనే, ఓ అంగులు ఆర్భాటాలు అయితే కాదు, ఉన్నంతలోనే ఏదో పసుపు కుంకుమ తాంబూలం సమర్పించుకున్నాను. 2 అరటిపళ్ళు పెట్టుకున్నాను, కడ్డీలు వెలిగించుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా అట్లాగైతే నా పూజా కార్యక్రమం చేసుకున్నాను. ఏమైనా నేను తప్పుగానుంటే క్షమించండి, ఏదో నాకున్నంతలో నేను చేసుకున్నాను. ఇప్పుడు ఇంకా అసలు ఏమీ కొనటానికి లేని పరిస్థితి అట్లా ఉన్నాయన్నమాట. వాళ్ళు ఏమీ చేయలేరు పాపం, వర్షాకాలము అన్నీ మండిపోతున్నాయి రేట్లు కూడా. ఉన్నంతలోనే ఒక పువ్వు, ఒక ఫలము, ఏమీ లేదా ఒక చెంబు నీళ్ళైనా పోసుకోవచ్చు. ఇంకా ఫస్ట్ రోజు కాబట్టి నేనైతే అన్నీ తెప్పించుకున్నాను. కష్టమైనా ఇష్టంగా నేను చేసుకున్నాను అనమాట. నేను చేసుకోవటం కాదు, ఆ నాయన ఆ టయానికి తెప్పించాడు అన్నీ అనమాట. అయ్యో ఇంకొక రోజే ఉంది, చెట్టు తెచ్చుకోలేదే, లేదే చెట్టు అనుకుంటా ఉన్నాను. ఇంకెట్లాగో ఈయనకి నిన్న చెప్తే ఇంకా వస్తా వస్తా మర్చిపోకుండా తీసుకొచ్చారు మా వారు. ఆ క్రెడిట్ అంతా ఆయనకే అండి. ఎందుకంటే ఒక చెట్టు వల్ల చాలామంది చేసుకోవచ్చు. ఓ చెట్టే కదా ఏం అది కూడా తేటానికి లేదా అయితే అని అనుకోవద్దండి ఎవరు. తేగలిగే స్తోమతున్నా, తెచ్చేయగలిగే స్తోమతున్నా అక్కడ తెప్పించుకునే అవకాశాన్ని ఆ నాయన ఇవ్వాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా నమ్ముతాను. చూడండి, ఇంకా దీపం అయితే అన్నీ రెడీ చేసి మా వారి చేత వెలిగించాను. ఏదో అట్లా చేసుకున్నాను ఫ్రెండ్స్. తెలిసి తెలియక తప్పుగా అంటే ఏమన్నా అంటే కనుక క్షమించండి, నాకేదో అంతగా రాదు మాట్లాడతాం. చూడండి, అట్లా ఏదో నాకు తెలిసినవి అట్లా పూజా కార్యక్రమాలు చేసుకుంటున్నాను. మంచి మనసుతో ఒక కామెంట్ చేయండి, అందరూ లైక్ చేయండి, చిన్న ఛానల్ వాళ్ళని సపోర్ట్ చేయండి. కానీ నాకేమి ఇంకా ఛానల్ మీద కూడా నేనైతే ఏమీ హోప్ పెట్టుకోవట్లేదండి. కాకపోతే ఒక జ్ఞాపకాల్లాగా ఇలాంటివి మళ్ళీ మళ్ళీ మనం వీడియోలు చూసుకోవచ్చు కాబట్టి నేనైతే ఇట్లా వీడియో రూపంలో తీసి పెడుతున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు ఉన్నట్టు రేపు ఉండం కదా మనం, చిన్నప్పుడు ఉన్నట్టు ఇప్పుడు లేం కదా మనం. రోజు రోజుకి మనలో మార్పు వస్తుంది, కాలంతో పాటు మనం కూడా మారిపోతున్నాం. అట్లాగే ఇప్పుడు ఆ చెట్టుని మళ్ళీ అలాగ మనం చూసుకోలేము, కొంచెం పెద్దది అవ్వచ్చు. అట్లాగా అన్నీ చూసుకోవటానికైనా బాగుంటాయని చెప్పి నేనైతే ఇట్లా వీడియోలు చేస్తున్నాను ఫ్రెండ్స్. మన ఫ్రెండ్స్ కన్నా బంధువులు ఎక్కువ మనకి కొంచెం పక్కన దెప్పి పొడుపులు అంటారు కదా, అట్లాంటివి అయిపోయినాయి ఫ్రెండ్స్. ఎవరు లైక్ చేసినా ఎవరు కామెంట్ చేయకపోయినా ఏదో ఒక దేవుడు కార్యక్రమం నేను అలా వీడియో పోస్ట్ చేశాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, లేకపోతే లేదు. నేను నచ్చి నా వీడియోలు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye friends.